నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి వారిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్నా ఈరోజు అనకాపల్లిలో అనకాపల్లి నడిబొడ్డున నిల్చొని మాట్లాడుతున్నా ఉన్నా దీనికి అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగిన నాకు ఇక్కడ మా ప్రధానికం ముందు నిలబడి మాట్లాడే అవకాశం కల్పించిన మీకు జీవితాంతం రుణపడి ఉంటానని మీకు తెలియజేస్తూ అదే విధంగా మా అనకాపల్లి ప్రాంతానికి మీరు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్న అభివృద్ధిని నేను ఏ దేశంలోని చూడలేదన్నా నేను ఎన్నో దేశాలు తిరిగాను ఆంధ్రప్రదేశ్ ని ఒక రాష్ట్రం అనాలా ఒక దేశం అనాలా అనేటువంటి విధంగా మీరు అభివృద్ధి చేశారు దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని జీవితాంతం గుండెల్లో చూసుకుంటారన్నా అదే విధంగా ఎన్ని పథకాలన్నా ఎంత సంక్షేమం అన్నా ఇంత సంక్షేమం ఏ ముఖ్యమంత్రి గాని ఏ ప్రధానమంత్రి కూడా చేస్తుండరన్నా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేస్తున్న ఈ అభివృద్ధిని మన దేశమే కాదు ప్రపంచం అంతా ఆంధ్రప్రదేశ్ పైనే చూస్తుందన్న దీనికి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇంకొక ముప్పై రోజులు వెయిట్ చేస్తున్నారన్నా ముప్పై రోజుల పాటు మీ కోసం పని చేయడానికి సిద్ధంగా ఉన్నారని చూపించడానికి ఇక్కడికి ధరలు వచ్చారన్నా మీ అందరి కోసం మీకోసం మా కార్యకర్తలు గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు గాని ఈ ముప్పై రోజులు కష్టపడి మరో ఐదు సంవత్సరాల మెంబర్ని ముఖ్యమంత్రిగా చేసే బాధ్యత అనకాపల్లి కాదు ఆంధ్రప్రదేశ్ లో ప్రజలంతా ఒకే మాట మీద ఉండి నేను తొంభై రోజుల నుంచి గడప గడపి తిరుగుతున్నా ఏ గడప తిరిగినా గాని వాళ్ళ కళ్ళల్లో ఆనందం వాళ్ళ నోట్లోంచి వచ్చే ఒకటే మాట జగన్ అన్నా ఇంత ఎంత స్పందన నేను ఎక్కడా చూడలేదన్నా దీనికి మీరు చేస్తున్న అభివృద్ధికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా మీరు మీకు మీరంతా జీవితాంతం ఉండాలని మీ మీకోసం పనిచేస్తామని మాట ఇస్తున్నా అన్న థ్యాంక్ యూ జై జగన్ జై జగన్ జై జగన్